Hello friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఆధార్ కార్డులు ఎవరైతే కలిగి ఉన్నారో అలాంటి మహిళలకు సంబంధించి మనకేంటంటే ఉచితంగా కుట్టు మిషన్లు అయితే ఇస్తున్నారండి కేంద్రము. అయితే ఈ కుట్టు మిషన్లకు సంబంధించి మనం ఎలా అప్లై చేసుకోవాలి, ఏ డాక్యుమెంట్స్ అనేది సబ్మిట్ చేయాలి, ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి, పూర్తి వివరాలు మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతండి. అయితే మీరు అప్లై చేసుకోవడానికి దీనికి సంబంధించినటువంటి వెబ్సైట్ లింక్ ఉంటే డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తాను. సో ఆ లింక్ ద్వారా మీరు అప్లై చేసుకోండి. ఒకవేళ వెబ్సైట్ లింక్ లేని యెడల మీరు ఎక్కడ అప్లై చేసుకోవాలో దానికి సంబంధించిన వివరాలు మీకు వీడియోలో ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇక్కడ చూసుకున్నట్లయితే మోడీ గవర్నమెంట్ ఆధార్ కార్డులు ఉన్న వాళ్ళకి మహిళలకు శుభవార్త అయితే చెప్పారు, ఉచితంగా కుట్టు మిషన్లు దరఖాస్తు చేసుకోమని చెప్పేసి. అయితే కేంద్ర ప్రభుత్వం ఎన్నో సంక్షేమ పథకాలను ప్రారంభించింది. సో దీనిలో ఎక్కువ మహిళా సాధికార సాధించడమే లక్ష్యంగా పలు పథకాలను అమలు చేస్తుంది. అయితే ఇది డ్వాక్రా మహిళలు కూడా అప్లై చేసుకోవచ్చండి, నార్మల్ మహిళే కాదు. డ్వాక్రా గ్రూపుల్లో ఎవరైతే మహిళలు ఉన్నారో, సో కుట్టు మిషన్లు స్టిచ్చింగ్ తెలిసి ఉంటుందో అలాంటి వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. అయితే కేంద్ర ప్రభుత్వం ఎన్నో సంక్షేమ పథకాలను ప్రారంభించింది. సో దీనిలో ఎక్కువ మహిళా సాధికారతకు సాధించడమే లక్ష్యంగా పలు పథకాలను అమలు చేస్తుంది. ఇక్కడ మరో పథకం ద్వారా మహిళలకు ఉచితంగా కుట్టు మిషన్లు అయితే అందిస్తుంది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకుందాము. భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఫిబ్రవరి 1, 2023 ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన అనే పథకం ద్వారా అయితే మనకు ఈ పథకం కింద అర్హులైనటువంటి లబ్ధిదారులకు ప్రభుత్వం వివిధ రకాలకు సంబంధించినటువంటి శిక్షణా కోచింగ్లను అయితే అందజేస్తుంది. అయితే రుణానికి ఎంపికైన వారిలో శిక్షణ అవసరమున్న వారికి రెండు రకాలుగా అయితే ఇస్తారండి. మొదట ప్రాథమిక నైపుణ్యం ద్వారా 5 నుండి 7 రోజుల వరకు మనకు అధునాతన నైపుణ్యాన్ని మనకు 15 రోజులు అందిస్తూ ప్రతిరోజు 500 వృత్తి ఇస్తారు. అంటే మనకు కుట్టు మిషన్కి సంబంధించి అప్లై చేసుకున్న వాళ్ళకు, సో మీరు ఏదైతే మీరు ట్రైనింగ్ ఇస్తారు కదా వీళ్ళు 5 రోజుల నుండి 7 రోజుల వరకు, సో ఏంటంటే ప్రతిరోజు 500 రూపాయల వరకు మీకు వృత్తి అనేది ఇస్తారు. సో శిక్షణ తర్వాత 15,000 రూపాయలు విలువైనటువంటి మనకు 2 కిట్లు అందిస్తారు. ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన కింద విశ్వకర్మ కమ్యూనిటీకి చెందిన వారు ఉచిత శిక్షణ పొందవచ్చు. అలాగే మీ సొంత వ్యాపారాన్ని ప్రారంభించడానికి మీరు కేవలం 5% వడ్డీతో ప్రభుత్వం నుండి గరిష్టంగా మనకు 3 లక్షల వరకు అయితే పొందవచ్చు. అలాగే ఈ మొత్తాన్ని 2 దశల్లో అందజేస్తారు. మొదటి దశలో 1,00,000 రూపాయల రుణం అనేది ఇవ్వబడుతుంది. ఆ తర్వాత రెండవ దశలో 2 లక్షల రూపాయల రుణం అనేది ఇవ్వబడుతుంది. ఈ పథకం ద్వారా ప్రస్తుతం 18 రకాల వ్యాపారాలు రుణాల సదుపాయం అనేది పొందే వీలుంది. సో మనకు ఎవరెవరు పొందవచ్చు అంటే మనకు కమ్మరి, అలాగే వడ్రంగి, స్వర్ణకార, అలాగే శిల్పి, కుండలు, అలాగే దుస్తువులు, చీపుర్లు తయారు వాళ్ళు, అలాగే బార్బర్సు, చెప్పులు కుట్టుకునే వాళ్ళు, బొమ్మ తయారీ, అలాగే మనకు చేపల వల, అలాగే దండల చేసేవారు, తాపి పని చేసే వంటి వృత్తులైతే ఈ లోన్స్ అనేది తీసుకోవచ్చు.
అలాగే మనం అయితే ఈ ఉచిత కుట్టు మిషన్ అనే పథకాన్ని, ఈ పథకాన్ని భాగంగా ప్రభుత్వం అమలు చేస్తుంది. మీరు ఉచిత కుట్టు మిషన్ పథకం కింద ఇంకా దరఖాస్తు చేసుకోకపోతే కనుక ఇప్పుడు మీరు ఈ పథకం కింద దరఖాస్తు చేసుకోవచ్చు. దీని ద్వారా ప్రభుత్వం 15,000 రూపాయలు అయితే మీకు అందిస్తుంది. దీని ద్వారా కుట్టు మిషన్ కొనుగోలు చేసి వ్యాపారం ప్రారంభించవచ్చు. సో చూసారు కదా ఫ్రెండ్స్, మనకు ప్రభుత్వం అయితే 15,000 రూపాయల డబ్బులు అయితే అందిస్తుంది. సో దాని ద్వారా మనం కుట్టు మిషన్ అనేది తీసుకోవచ్చు. సో దీని కింద దరఖాస్తు చేసేవారు తప్పనిసరిగా కుట్టు పని అనేది తెలిసిన వారే అయితే ఉండాలి. తప్పనిసరిగా మీరు బట్టలు స్టిచ్చింగ్ చేసే కొంచెం నాలెడ్జ్ అనేది ఉండాలి. ఈ పథకం ప్రభుత్వం ఇంకా చివరి తేదీని నిర్ణయించలేదు. మీరు ఉచిత కుట్టు మిషన్ పథకం కోసం దరఖాస్తు చేసుకోవాలంటే కనుక మీరు ప్రభుత్వం నిర్దేశించిన కింది అర్హతలు అయితే కలిగి ఉండాలి. భారతదేశంలో స్థానిక మహిళలు మాత్రమే ఈ పథకానికి అయితే సంబంధించి దరఖాస్తు వచ్చు. అంటే ఇండియన్ నేషనాలిటీస్ మాత్రమే ఈ పథకానికి అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఈ పథకం కోసం ప్రభుత్వం మహిళల యొక్క వయో పరిమితిని 18 సంవత్సరాల నుండి 40 సంవత్సరాల వరకు అయితే నిర్ణయించింది. ఈ పథకం కింద దరఖాస్తు చేసుకునే మహిళల యొక్క కుటుంబ ఆదాయం వచ్చేసి 12,000 లేదా అంతకంటే తక్కువ అనేది ఉండాలి. అలాగే మనకు దరఖాస్తు చేసుకోవాలనే వారు ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన అధికారిక వెబ్సైట్ మనం సందర్శించాల్సి అయితే ఉంటుంది. సో ఆ వెబ్సైట్ అనేది మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఒకవేళ తెలిసి ఉంటే మీకు నాలెడ్జ్ ఉండి అప్లై చేసుకోగలమంటే మీరు అప్లై చేసుకోండి. సో మీరు అప్లై చేసుకుంటే కనుక మీ పేరు అనేది ఎలిజిబుల్ లిస్ట్లో వస్తుంది. సో దాన్ని బట్టి ఏంటంటే మీకు ఈ కుట్టు మిషన్కి సంబంధించి ఏంటంటే అందించడం అయితే జరుగుతుంది. అలాగే మనకి ఏంటంటే ఈ కుట్టు మిషన్లకు సంబంధించి ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళకి 5 లేదా 7 రోజుల వరకు అయితే ట్రైనింగ్ అనేది ఇస్తారు. ఆ ట్రైనింగ్కి వెళ్ళినప్పుడు మీకు 500 రూపాయలు మీ యొక్క బ్యాంక్ అకౌంట్లో అయితే వేస్తారండి. అలాగే మీకు ఒకవేళ ఏదైనా బిజినెస్ పెట్టుకోవాలన్నా కానీ మీకు లోన్ అనేది ఇస్తారండి. 1 లక్ష 3 లక్షల రూపాయల వరకు అయితే ఇస్తారు. ఈ 3 లక్షల రూపాయలు ఒకేసారి కాకుండా 2 దశల్లో ఇస్తారు. ఫస్ట్ మనకు 1 లక్ష రూపాయలు అయితే ఇస్తారు. మళ్ళీ 2 నెలల తర్వాత మనకు ఆ 2 లక్షలు అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఈ విధంగా మీరు తీసుకొని అప్లై చేసుకోవచ్చు. ఇది మనకి ఏంటంటే ప్రతి ఒక్క మహిళ మన ఏపీలో డ్వాక్రా మహిళలు కూడా దీనికి సంబంధించి అప్లై చేసుకోవచ్చు. 18 సంవత్సరాలు అయితే మీరు 18 సంవత్సరాల నుండి 40 సంవత్సరాలు వరకు నిండకుండా 40 సంవత్సరాల లోపల వయసు ఉంటే కనుక మీరందరూ అప్లై చేసుకోవచ్చు అండి. ఇది మనకు విశ్వకర్మ యోజన అనే పథకం ద్వారా మన యొక్క కేంద్ర ప్రభుత్వం అయితే ఈ పథకాన్ని అయితే ప్రారంభించారు. ఈ పథకం అనేది మనకు దేశవ్యాప్తంగా అయితే ఎవరైతే మహిళలు సో రంగం పైన ఆసక్తి కలిగి ఉన్నారో అలాంటి వాళ్ళందరూ ఈ పథకాలకు సంబంధించి అప్లై చేసుకోవచ్చు. అలాగే తాపి పనులు చేసేవారు, అలాగే వడ్రంగి, మళ్ళీ మనకు కొన్ని రకాలైనటువంటి పనులకు సంబంధించి కూడా అయితే ఇచ్చారు. తాపి పని చేసేవారు, మళ్ళీ మనకు వడ్రంగి, అలాగే మనకు చేపలు పట్టేవాళ్ళు, అలాగే మనకు బొమ్మల తయారీ వాళ్ళు, సో బార్బర్లు అంటే కటింగ్ షాపులు ఉంటాయి కదా వాళ్ళు, చీపుర్లు తయారీ వాళ్ళు, సో మనకు శిల్పీలు, కుండలు చేసేవాళ్ళు, సో దుస్తులు నేసేవాళ్ళు, సో మనకు దండలు చేసేవాళ్ళు, కమ్మరి, సో వీరందరూ ఏంటంటే ఈ పథకం సంబంధించి అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకున్న తర్వాత వీళ్ళకి ఏంటంటే ప్రభుత్వము ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తాపీ పని చేసే వాళ్ళకి ఏంటంటే వాళ్ళకు వాళ్ళ పనికి ఏదైతే మనకు మెటీరియల్ కావాలో ఆ మెటీరియల్స్ అనేవి ఇవ్వడం అయితే జరుగుతుంది. తాపీలు, సో మళ్ళీ స్టిక్స్, సో ఇవన్నీ అనేవి ఇవ్వడం అయితే జరుగుతుంది. అలాగే వీరికి ఏంటంటే 500 రూపాయలు అయితే అకౌంట్లో అయితే పడతాయి. సో ఈ విధంగా అయితే మనకు సెంట్రల్ గవర్నమెంట్ ఈ పథకానికి సంబంధించి అయితే విశ్వకర్మ యోజన అనే ఈ పథకం పేరు పెట్టి సో మన యొక్క సెంట్రల్ గవర్నమెంట్ అయితే తీసుకురావడం అయితే జరిగింది. ఈ పథకానికి సంబంధించి అప్లై చేసుకోవాలంటే డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇచ్చేస్తాను. సో దానిపైన మీరు క్లిక్ చేసి మీరు క్లియర్గా మీరు అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత మన యొక్క సెంట్రల్ గవర్నమెంట్ ఈ పథకానికి సంబంధించి మీ యొక్క పేరు ఎలిజిబుల్ అయితే మీకు పెన్షన్ అనేది విడుదల చేస్తారు. సో దాని ద్వారా ఏంటంటే మీకు కాల్ చేస్తారు ఫలానా దగ్గరికి రమ్మని. సో అక్కడికి వెళ్ళి మీరు ఈ మిషన్ అనేది రిసీవ్ చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఒకవేళ మీకు ఆన్లైన్లో అప్లై చేయడం తెలియకపోతే మీ సేవా కేంద్రాలు ఉన్నాయండి. అక్కడికి ఏం చేస్తారంటే మీ యొక్క ఆధార్ కార్డు అనేది తీసుకొని వెళ్తే కనుక వాళ్ళు మీ యొక్క ఆధార్ కార్డును తీసుకొని వాళ్ళు అయితే అప్లై చేసి ఇస్తారండి. సో వాళ్ళు అప్లై చేసి ఇచ్చినందుకు మ్యాక్సిమం ఒక 150 రూపీస్ లేదంటే 200 రూపాయలు తీసుకోవడం అయితే జరుగుతుంది. సో ఈ విధంగా అయితే మీరు తప్పనిసరిగా అప్లై చేసుకోండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. ఇలాంటి సెంట్రల్ నుండి అప్డేట్ వచ్చినా తెలియజేస్తుంటాను కాబట్టి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. Thanks for watching this video. All the best.